ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చాలా క్లుప్తంగా, వివరంగా, నిదానంగా మనం ఈ వినాయకుని వ్రతకల్పం చేసుకుందాం రండి. ఓం మహాగణాధిపతయే నమః. వినాయక చవితికి మనం సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు ముఖ్యంగా వినాయకుడి విగ్రహము, కుంకుమ, పసుపు, అక్షంతలు, పూలు, పండ్లు, గరిక. గరికని రెండు విధాలుగా తీసుకోండి. ఒకటి పత్రములతో పాటు కలిపి, మరొకటి కొంచెం దుర్వాయుగ్మ పూజ గురించి పక్కకు పెట్టుకోండి. పూలు, పళ్ళు అన్నీ పూజకు ఉపయోగించే విధంగా ఒక కలశము, పీఠ సిద్ధం చేసుకోండి. ఇంతే. మీరు ఈ పూజని నిదానంగా, ప్రశాంతంగా బాగా చేసుకోవచ్చు. శ్రీ వరసిద్ధి వినాయక పూజా విధానం ప్రారంభం. ముందుగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదర చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబాస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురైరపి సర్వవిఘ్నచ్ఛిదే తస్మై గణాధిపతయే నమః. తరువాత ఆచమనీయం. ఆచమనీయం ఒక చిన్న పళ్ళెంలో ఒక గ్లాస్ నీళ్ళు, ఒక ఉద్ధరణి లేదంటే స్పూన్. ముందుగా చేయి శుభ్రం చేసుకోవాలి ఒక స్పూన్ వాటర్ వేసుకొని తర్వాత స్వీకరించాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ. తర్వాత ఒక స్పూన్ వాటర్ వేసుకొని వదిలేసేయాలి ఆ ప్లేట్. ఈ పూజా విధానము ఒక బ్రాహ్మణుడు మీతో చేయిస్తున్నట్టుగా భావించండి. ఓం అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే స్వగృహే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన. మనము ఈ పూజ ఏ సంవత్సర నామంతో చేస్తున్నామో ఆ సంవత్సరంను స్మరించుకోవాలి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఓం శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే సౌమ్యవాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం చతుర్థ్యాం శుభతిథౌ మమ ఉపాత్త దురితక్షయద్వారా అస్మాకం స సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ స్థిత్యర్థం సకల విద్యా ప్రాప్త్యర్థం మనోవాంఛాఫలస్థిత్యర్థం సమస్త దురితోపస్త్రత్యం సమస్తమంగళవాప్యర్థం ఓం సత్సంతాన సౌభాగ్య శుభఫలవ్యాప్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. కుడి చేతి ఉంగరము వేలిని నీటిలో, అనగా మనము వినాయకుని ముందర ఒక కలశం ఉంచుకొని ఉంటాం కదండి, ఆ నీటిలో ఉంగరం వేలు పెట్టి ఆ కలశాన్ని మిగతా వేలుతో మూసేయాలి. ఇప్పుడు కలశారాధన. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రాహ్మ మధ్యే మాతృగణాస్థితః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సర్వే కలశాంబు సమాశ్రితాః అయాంతు సర్వే పూజార్థం దురితక్షయకారకాః. గంగై చ మునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలైస్మిన్ సన్నిధిం కురుం. తరువాత ఆ ఉంగరం వేలు పక్కకు తీసేసి రెండు పువ్వులు తీసుకొని ఆ కలశంలోని నీళ్లు వినాయకుడి మీద, పూజా ద్రవ్యాల మీద, మన మీద, మన చుట్టూ ఉన్న పక్కవారి మీద అందరిపైన చల్లాలి. మనం సిద్ధం చేసుకున్న గణపతి ముందు ఒక తమలపాకులో మనము ముందుగానే పసుపు గణపతిని పెట్టుకున్నాం కదండి. ఆ పసుపు గణపతికి మనం ఈ పూజ ప్రారంభిస్తాం. అధౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం అధౌ గణపతి పూజాం కరిష్యే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటూ కొన్ని అక్షింతలు పూలు వినాయకుని మీద వేసి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మళ్ళీ కొన్ని అక్షంతలు పూలు వినాయకునికి వేసి నమస్కారం చేయాలి. ఆయనకు ఆసనం సమర్పయామి, మరి కొన్ని అక్షంతలు వేసి నమస్కారం చెయ్యాలి. తరువాత కలశంలో నీళ్లు ఉంటాయి కదా, ఈ మంత్రానికి కలశంలో ఒక ఉద్ధరణి నీళ్లు గణపతికి చూపించి కింద పళ్ళెంలో వదలాలి. హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి, ఒకసారి నీళ్లు వదలాలి. పాదయోహో పాద్యం సమర్పయామి, మరోసారి నీళ్లు వదలాలి వినాయకునికి చూపించి.
ఓం ఔపచారిక స్నానం సమర్పయామి. మరోసారి స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మరోసారి మొత్తం నాలుగు సార్లు వినాయకునికి నీళ్లు చూపించి కింద పళ్ళెంలో వదలాలి. తరువాత వస్త్రయుగ్మం సమర్పయామి. మనము వత్తిపత్తి చేసింటాం కదండి, అది లేనిచో కనీసం అక్షంతులు వేసి ఆయనకు మనం వస్త్రం సమర్పిస్తున్నట్టుగా నమస్కారం చేసుకోవాలి. ఓం గంధాన్ ధారయామి. కొంచెం గంధము పువ్వుతో అద్ది వినాయకునికి సమర్పించాలి. ఓం గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. గంధం తర్వాత కొన్ని అక్షంతలు ఆయనకు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఒక ఇరవై ఒక్క మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రాలు చెప్తూ దేవుడికి పుష్పాలు సమర్పించాలి వినాయకునికి. ఓం సుముఖాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం స్కంద్ ఓం గణాధిపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం స్కంధపూర్వజాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. రెండు అగరబత్తీలు తీసుకొని వినాయకునికి ధూపం చూపియండి. ధూపం ధూపయామి. తర్వాత రెండు అక్షంతులు, పూలు, అక్ష పసుపు, కుంకుమ అక్కడ దీపం దగ్గర వేసి దీపం దర్శయామి. నమస్కారం చేసుకోండి. ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం జ్ఞానాయనాయ స్వాహ, ఓం బ్రాహ్మణే స్వాహ, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యథా భాగం గూఢ నివేదయామి. వినాయకుని ముందర తాంబూలంలో ఒక బెల్లం ఉంట దక్షిణ ఉంటుంది కదా, అక్కడ కలశంలోని నీళ్ళు పువ్వుతో రెండు చుక్కలు వేసి దేవునికి నైవేద్యం చూపించండి. తర్వాత మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. వినాయకునికి నీళ్లు చూపించి ప్లేట్లో వదిలేసేయండి.
తాంబూలం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి నమస్కరించండి తాంబూలం ఇస్తున్నట్టుగా. ఆచమనీయం సమర్పయామి. కలశంలో నీళ్లు చూపించి కింద వదిలేయండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి అధ కర్పూర నీరాజనం దర్శయామి. హారతి ఇవ్వండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా అవిఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ అక్షంతలు తీసుకొని మనస్సులో ఆత్మ ప్రదక్షిణ చేస్తున్నట్టు భావించి వినాయకుని దగ్గర సమర్పించండి. ఓం ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి గణాధిపతియే నమః. సుప్రీత సుప్రసన్న వరదో భవతు మమ ఇష్టకామ్యార్థస్థిత్యర్థం శ్రీ మహాగణాధిప ప్రసాదం శిరసా గృహ్ణామి. అక్కడ వినాయకుని దగ్గర ఒక రెండు అక్షంతలు తీసుకొని మీ తలపై వేసుకోండి. అధాంగ పూజ మరియు ఏకవింశతి పత్ర పూజ, ఈ రెండు పూజలకు మీరు వినాయకుడికి పత్రాలు సిద్ధం చేసుకొని ఉంటారు కదా, ఇరవై ఒక్క రకం. ఈ మంత్రాలకు ఆ ఇరవై ఒక్క రకం పత్రాలను వాడండి. మిగిలినవి తరువాత అష్టోత్తరానికి వాడండి. ఇప్పుడు ప్రతి మంత్రంకు మీరు పత్రం సమర్పించండి, లేదంటే మీ దగ్గర ఏవైతే వీలు ఉంటే అవి సమర్పించండి. అథ అథాంగ పూజాం ప్రారంభం. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానూని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం అకువాహనాయ నమః ఉరు పూజయామి. ఓం హేరంభాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంధగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రౌ పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం పాలచంద్రాయ నమః లలాటాం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాని పూజయామి.
తరువాత అథ ఏకవింశతి పత్ర పూజ. అవే పత్రాలు ఈ పూజకు కూడా వాడండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. ఓం గుహాగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణకాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. ఓం పాలచంద్రాయ నమః మరువపత్రం సమర్పయామి. ఓం హేరంభాయ నమః సింధువారపత్రం సమర్పయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాతిపత్రం సమర్పయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం సమర్పయామి. ఓం ఇభవక్త్రాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. ఓం సురసూ సేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి సమర్పయామి. పూజ చేయగా మిగిలిన ఆకులన్నీ వినాయకుని పైన వేసేయండి. తరువాత పూలు లేదంటే వీలైతే మీకు అక్షంతలు అష్టోత్తర శతనామం చేసుకుందాము. అథాష్టోత్తర శతనామ పూజాం ప్రారంభం. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం మన్యాయై నమః. ఓం మహాకాలాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం హేరంభాయై నమః. ఓం లంబోదరాయై నమః. ఓం లంబజఠరాయై నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మంగళస్వరూపాయై నమః. ఓం ప్రమదాయై నమః. ఓం ప్రథమాయై నమః. ఓం ప్రాజ్ఞాయై నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం ప్రాకృత్యై నమః. ఓం శృంగారిణే నమః.
ఓం ఆశ్రితవత్సలాయై నమః. ఓం శివప్రియాయై నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయై నమః. ఓం భవాయై నమః. ఓం బలోత్థితాయై నమః. ఓం భవాత్మజాయై నమః. ఓం పురాణపురుషాయై నమః. ఓం పూష్ణే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయై నమః. ఓం సర్వాయై నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయై నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం సర్వోపన్యాసాయై నమః. ఓం పార్వతీనందనాయై నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయై నమః. ఓం కుంజరాసురభంజనాయై నమః. ఓం ప్రమోదాయై నమః. ఓం మోదకప్రియాయై నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తఫలప్రియాయై నమః. ఓం మహోదరాయై నమః. ఓం మదోత్కటాయై నమః. ఓం మహావీరాయై నమః. ఓం మంత్రిణే నమః. ఓం విష్ణుప్రియాయై నమః. ఓం భక్తజితాయై నమః. ఓం జితమన్మథాయై నమః. ఓం ఐశ్వర్యకారణాయై నమః. ఓం జయినే నమః. ఓం యక్షకిన్నరసేవితాయై నమః. ఓం గంగాసుతాయై నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినదాయై నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయినే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయై నమః. ఓం అగ్రపూజాయై నమః. ఓం అగ్రగామినే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయై నమః. ఓం మంగళప్రదాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం అప్రాకృతపరాక్రమాయై నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యై నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణీ మేఖలాయై నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం శ్రీ బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధరాయై నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయై నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజితే నమః. ఓం సమస్తజగదాధారాయై నమః. ఓం సర్వేశ్వర్యప్రదాయై నమః. ఓం అక్రాంతచిదచిత్ప్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. తరువాత అగరవత్తులు తీసుకోండి. వినాయకునికి ధూపం వేయి చూపించండి. దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ఉమాసుత సమస్తభ్యాం గృహాణ వరదో భవ. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ధూపమాగ్రాపయామి.
తర్వాత దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి మరోసారి నమస్కరించండి. సాధ్యం త్రివర్తి సంయుక్తాం వహ్నినా ద్యోతితం మయా గృహాణ మంగళం దీపం ఈశపుత్ర నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయక దేవత దీపం దర్శయామి. ఇప్పుడు ఆయనకు సిద్ధం చేసిన నైవేద్యాలన్నీ తీసుకొచ్చి అక్కడ మహానివేదనం ఇవ్వండి. ఈ మంత్రం మహానివేదన మంత్రం. సుగంధాన్ సుకృతాన్ చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహ్యతాం దేవచముద్గైః ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక శ్రీ వరసిద్ధి వినాయక మహానైవేద్యం సమర్పయామి. ఆయనకి మహానైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం. పూగీఫల సమాయుక్తాం నాగవల్లి దళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తాం తాంబూలం ప్రతిగుహ్యతాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తర్వాత పుష్పం పుష్పం సమర్పించాలి. సదానందద విఘ్నేశ పుష్కళాని ధనాని చ భమ్యాం స్థితాని భగవాన్ స్వీకురుష్య వినాయక శ్రీ వరసిద్ధి వినాయక సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. తరువాత కర్పూరం. ముందుగా కర్పూరం వెలిగించక ముందే మనం వినాయకునికి మరో టెంకాయ కొట్టాలి. టెంకాయ కొట్టిన తర్వాతనే మనము కర్పూర నీరాజనం చూయించాలి వినాయకుడికి. ఇప్పుడు మనము గరికెతో కేవలం గరికె మాత్రమే సమర్పించాలి ఈ పూజకి. అథ దూర్వాయుగ్మ పూజా ప్రారంభం. ఒక్కొక్క మంత్రమునకు ఒక్కొక్క గరిక వేయవలెను. ఓం గణాధిపాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం అఖువాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం వినాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయై నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఏకదంతాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. ఓం కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి.
పుష్పం చేతిలో ఉంచుకోండి, మంత్రపుష్పం. ఈ మంత్రం చేసేటప్పుడు మనసులో వినాయకుణ్ణి స్మరించండి. గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర ఘనాశన వినాయకేశ తనయ సర్వసిద్ధిప్రదాయక ఏకదంతైకవదన తథా మూషిక వాహన కుమార గురువే తుభ్యం అర్పయామి. ఇమాళిం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఆ పుష్పాలను వినాయకుని ముందు ఉంచండి. తర్వాత పూలు అక్షంతలు చేతిలో తీసుకోండి. మనస్సులో ప్రదక్షిణ చేస్తున్నట్టు భావించండి. ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదక ప్రియా నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. తర్వాత కలశంలో నీళ్లు వినాయకునికి చూపిస్తూ మూడు సార్లు కింద వదిలేయండి. అర్ఘ్యం గృహాణ హేరంబ సర్వభద్రప్రదాయక గంధపుష్పాక్షతైర్యుక్తాం ప్రాతస్థాం పాపనాశన శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. పునరర్ఘ్యాం సమర్పయామి. తర్వాత రెండు అక్షంతులు తీసుకొని వినాయకునికి నమస్కారం చేసి వినాయకుని మీద వెయ్యండి. ఓం వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. పూలు అక్షంతలు తీసుకొని లేచి స్వామికి ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మణాం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలః అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వినాయక. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఆ పూలు అక్షంతలు వినాయకుని మీద వేసి కూర్చుని వినాయకుని కథ ప్రారంభం చెయ్యండి. ఈ వినాయకుని కథ మన ఛానల్లోనే ఉంది, కావాలంటే వెళ్ళి ప్లే చేసుకొని వినండి. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చి మీకు మరిన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయై నమః. ఓం గణేశాయ నమః. స్వస్తి.